STV మీడియాకు స్వాగతం.
మర్రిపాడు సెంటర్లోని దుకాణాలపై తూనికలు కొలతల శాఖ అధికారులు దాడులు నిర్వహించారు. ఈ సందర్భంగా దుకాణాల్లోని కాటాలని వారు పరిశీలించారు. ఈ సందర్భంగా కాటాల కొలతలు మోసాలు గుర్తించడం జరిగిందని వారు తెలిపారు. ఖాతాలో మోసాలకి పాల్పడుతున్న దుకాణదారులతో పాటు కాటాలకి సీల్ వేసి కేసు నమోదు చేయడం జరిగిందని తూనికల శాఖ అసిస్టెంట్ కంట్రోలర్ ఈశ్వరరావు తెలిపారు. దుకాణదారులు తూనికల కొలతల్లో మోసాలకి పాల్పడితే చట్టపర చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఈరోజు తూనికలు కొలతల శాఖ అధిపతి అయిన హెచ్ అరుణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈ 15 దుకాణాలను తూనికలు కొలతలకు సంబంధించి అవకతవకలను గుర్తించడం జరిగింది. మూడు రైస్ షాపులు ఇన్స్పెక్షన్ చేస్తే ఒక షాపులో 26 కేజీలుగా మార్క్ చేయబడి ఉన్న దాన్ని 25 కేజీలుగా ఉండటం గుర్తించాం. ఇంకొకటి 26 కేజీలుగా ఉంటే 23 కేజీలే దాంట్లో బియ్యం ఉన్నట్టు గుర్తించడం జరిగింది. ఇంకొక బియ్యం బస్తాకి వారు తయారు చేసే వ్యక్తి మిల్లు అడ్రస్ లేకపోవడం వల్ల కేసులు చేయడం జరిగింది. అలాగే 2 బేకరీల్లో కాటాలు సీలు లేకుండా వాళ్ళు వాడుతున్న వాటి కేసులు నమోదు చేయడం జరిగింది. 2 చికెన్ షాపుల్లో కూడా సీలు లేని కాటాలు వాడుతుంటే వాళ్ళకి కేసులు నమోదు చేయడం జరిగింది. అలాగే కూరగాయల షాపుల్లో 3 కూరగాయల షాపుల నందు కూడా సీల్ లేని కాటాలు వాడడం వల్ల జరిగింది. ఇక్కడ మర్రిపాడులో 11 కేసులు నమోదు చేయడం జరిగింది. అలాగే మండలంలో ఉన్న మిగతా షాపులు కూడా అన్ని తనిఖీలు చేయడం జరుగుద్ది. దీనివల్ల ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, వాళ్ళు కొనుగోలు చేసే ప్రతి బియ్యం బస్తా కానీ ఏదైనా ప్యాకింగ్లో ఉన్న వస్తువుని వాళ్ళు తూచుకొని దాని క్వాంటిటీ దాని మీద ఎంత డిక్లేర్ అయ్యిందో అది ఉందో లేదో చూసుకొని కొనుగోలు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఎరువులు కానీ బియ్యం బస్తాలు, ఎరువులు, సిమెంటు, మిగతా ఏవి ప్యాకింగ్లో వచ్చినా అవన్నీ వాళ్ళు సరిచేసి, అలాగే ప్రతి కాటా కూడా ముద్ర ఉందా లేదా చూసుకొని సరిగ్గా కాటా తూకంని అబ్జర్వ్ చేసుకొని కొనుగోలు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ట్రేడ్ అంటే వ్యాపారం చేసేవారు కూడా ప్రతి సంవత్సరానికి ఒకసారి ముద్రలు వేయించుకొని వాళ్ళ కాటాలని వాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Control legal metrology Nellore N Eswararao, Podili SK, Podili inspector Mohsin,
Mohsin Riyaz Ahmed, Markapuram.
Markapuram inspector Riyaz Ahmed.
Bakery పేరు చెప్పండి.
కనుక్కోండి అమ్మా.